ప్రపంచ వార్త ప్రపంచ వార్త ప్రపంచ వార్తలను మీకు
Balaji Pithapuram.
చాలా అనుకున్నాను, కానీ తను కొద్దిగా హెవీ హైట్ ఉండడం వల్ల తీసుకురాలేకపోయాను సార్ నేను. ఇలాంటి మంచి ప్రోగ్రామ్ నేను చేసినందుకు నీరజ మేడం గారికి, రవీంద్ర సార్ గారికి, ముఖ్యంగా వచ్చిన మేడమ్స్ కి, సార్స్ కి ధన్యవాదాలండి. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks అండి.
తన రజిత బాబు 6 నెలల నుంచి కూడా వస్తూ వచ్చింది. ఇప్పుడు 14 సంవత్సరాలు కంప్లీట్ గా బెడ్ సిక్, కంప్లీట్ గా పిల్లవాడు లేవలేడు, మెడ తిప్పలేడు, నడవలేడు, కూర్చోలేడు. ఫిజియోథెరపీ వల్ల చాలా వరకు మెరుగైంది. చక్కగా కొద్ది ఇప్పుడిప్పుడు మింగగలుగుతున్నాడు, తినగలుగుతున్నాడు. ఆ తల్లి
సార్ 6 చిన్నప్పటి నుంచి వాడికి చూపు లేదు, చూపు లేదు. ఫిజియోథెరపీ ద్వారా వాడికి చూపు వచ్చింది, మనుషులు గుర్తించగలుగుతున్నాడు. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా తినగలుగుతున్నాడు. చిన్నప్పుడైతే అసలు ఆశలు వదులుకున్నా నేనైతే నిజంగా చెప్తున్నాను సార్. ఈ రోజు మా అమ్మ నాతో పాటు మా అమ్మ కూడా చాలా సేవలు చేస్తుంది. ఈ రోజు మా మమ్మీ బెడ్ సిక్ అయిపోయింది బాబు వల్ల. కానీ ఆ రుణం నేను మా అమ్మ నేను రుణం తీర్చుకోలేను సార్ అసలు. కానీ ఏ పని చేసుకోవాలన్నా పిల్లలు బాగుండాలి. నేనైతే బాధపడట్లేదు, కానీ మంచిగా చూసుకోవాలనేది కోరుకుంటున్నా సార్ నేను.
మేడం గారు, ఓకే, మనకి కొనసాగుతున్నటువంటి ఒక కాలంగానే భావించాలి. దీంట్లో ఇబ్బంది పడడము కానీ ఇంకా ఇంకా ఇన్నర్ ఫీలింగ్ ఇంకేమీ కాకుండా ఉండాలి. ఓకే, అండ్ నెక్స్ట్ మా ఎప్పటికీ కూడా ఇక్కడుండి రోజంతా ఉండి అక్కడ ఒక క్లినిక్ పెట్టుకున్నా సరే ఇక్కడికి వచ్చి పిల్లలకి నేను సేవలు చేయాలి. వీక్లీ 2 టైమ్స్ ఇక్కడికి భవితా సెంటర్కి వచ్చి పిల్లలకి శాస్త్ర విద్యతో అంటే శాస్త్ర చికిత్సతో పాటు దానికి మెడిసిన్ లేకుండానే రెండే.
నేను గత 3 సంవత్సరాలుగా ఫిజియోథెరపీ సేవలు అందిస్తున్నాను. కానీ ఈ సంవత్సరం ఈ మండలానికి వచ్చాను. అయితే నా మట్టుకు నేను చూసుకుంటుంటే ఒక 3 ఇయర్స్ నుంచి చేసిన తర్వాత, ఫిజియోథెరపీ చేసిన తర్వాత అంతకుముందు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలు ఈ విధంగా ఉంటారని సంగతి ఎప్పుడో తెలుసులే, కానీ దీని వలన ఎంత ఉపయోగం ఉందని నాకు తెలియదు. అయితే ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత చిన్న పిల్లలు ఒక 6 మంత్స్ నుంచి కూడా ఎంతో సఫికేషన్ అవుతున్న పిల్లల్ని చూశాను. అయితే నా సక్సెస్ స్టోరీ ఏంటంటే, నేను వాళ్ళని ట్రీట్ చేసిన తర్వాత వాళ్ళు కొద్దో గొప్ప కూర్చోడానికో బాగా పిల్లల్ని కూడా నుంచోడానికో ట్రై చేస్తూ ఉంటున్నారు. దానికి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఒకవేళ ఈ స్టడీ చేసినందుకు, ఇటువంటి పిల్లలు కూడా సర్వీస్ ఇస్తున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ఈ యొక్క అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. పేరెంట్స్, టీచర్స్, ఈ యొక్క స్కూల్ స్టాఫ్, ఎవ్రీబడి వచ్చారు కాబట్టి మీ అందరికీ.
ఇంకా పేరెంట్స్ ఎవరైనా పేరెంట్స్, ఎందుకంటే భవిత సెంటర్ వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంది, రాకముందు ఏ విధంగా ఉంది, ఫిజియోథెరపీ జరిగిన తర్వాత ఏ విధంగా ఉంది, జరగక ముందు ఏ విధంగా ఉంది అనేది మీకు తెలిసిపోయి ఉంటుంది. కాబట్టి మీరు కూడా మీ మాటలు ఒక రెండు మాటలు వింటే వాళ్ళు కూడా కొంచెం హ్యాపీనెస్ ఫీల్ అవుతారు.
టేకులపల్లి మండలమే. నా కోడలు, కూతురు కాదు కోడలు, మేనకోడలు సౌమ్య బొమ్మనపల్లి జడ్పీ స్కూల్లో చదువుకుంటుంది. ఫస్ట్ అసలు ఈ పాపని ఇంట్లో నుంచి బయటికి పంపించడం కూడా నాకు తెలియదు. నీరజా మేడము, రవీంద్ర సార్ వల్ల నేను పాపని స్కూల్ కు పంపించాలి అనే ఆలోచన, పిల్లల్ని బయటికి పంపిస్తే చూసేవాళ్ళు ఏమనుకుంటారో అనే భయము అలాంటిది నాలో ఉండేది. తర్వాత తర్వాత మేడం వచ్చి, ఇదేంటి నువ్వు చదువుకున్న పిల్లవి నువ్వు ఇలా ఉండడం ఏంటి, అసలు పాపని స్కూల్ కు పంపించాలి, పాపకి లోపం ఉందని నువ్వు ఎవరికి తెలియకుండా ఉంచడం ఏంటి అని నన్ను అరిచారు, తిట్టారు, బాగా ఎంకరేజ్ చేశారు. మళ్ళీ అందులో రావాలి స్కూల్ కి పంపించాలి అని నేను పాపని స్కూల్ కి పంపిస్తున్నా. పాప ఇంటి దగ్గర ఉండేదానికన్నా స్కూల్లో ఉండడం వల్ల చాలా అంటే చాలా మారిందండి. అల్లరి చేయడంలో కానీ, తినకుండా ఉండడంలో కానీ, ఇప్పుడు స్కూల్కి వెళ్ళిన కాడ నుంచి తినే విషయంలో కానీ మేడమ్స్ మాత్రం మనము ఒక్క పిల్లల్ని చూసుకోవడానికి చాలా ఇబ్బంది పడతాం. నీరజా మేడం కానీ రవీంద్ర సార్ కానీ పిల్లల్ని చాలా కేర్ గా చూసుకుంటారు. మా స్కూల్లో హెచ్ఎం టీచర్ గా జ్యోతి రాణి మేడం అని స్పెషల్ గా మాత్రం చాలా చేసేవాళ్ళు. పిల్లలు ఎలాంటి పిల్లలైనా సరే చాలా జాగ్రత్తగా చూసుకొని తల్లిదండ్రుల కన్నా ఎక్కువ టీచర్స్ కేర్ తీసుకొని పిల్లల్ని బాగా చూసుకుంటున్నారు. చాలా చాలా thanks అండి మేడమ్స్ కి.
ఈ సందర్భంగా మనం ఇక్కడ కలవడం జరిగింది. మీరు అనుకోవచ్చు, నాకే ఎందుకు ఇలా జరిగింది అని మీరు అనుకోవచ్చు. కానీ మీకు అర్థం కావట్లేదు, దేవుడే మీకు పరీక్ష. ఎందుకంటే దేవునికి తెలుసు ఎవరికి ఎంత శక్తి ఉందో, మీలో ఆ సామర్థ్యం ఉంది కాబట్టి దేవుడికి మీకు ఇలాంటి పిల్లల్ని ఇచ్చాడు అని మీరు అనుకోవాలి. ఎప్పుడూ నెగిటివ్ గా ఆలోచించకండి, పాజిటివ్ గా ఆలోచించండి. ఎందుకంటే ఆ సామర్థ్యం మీ దగ్గరే ఉంది కాబట్టి దేవుడు మీకే ఇచ్చాడు ఇలాంటి పిల్లల్ని. ఇలాంటి పిల్లల్ని మీరు ఎందుకు తక్కువ చేసి చూస్తున్నారు? మీరు ఆలోచించారు ఒక తల్లిదండ్రిగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బిడ్డలో మీ లోకానికి కానీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కూల్కి కానీ ఇలాంటి వాటికి మీరు లోకాన్ని తేయకుండా ఆ లోపాన్ని మీరే మీరు దాచుకుంటే మీ పిల్లల భవిష్యత్తు మీరే ఆపేసిన వాళ్ళు అవుతారు. ఇంకొకటి, తల్లిదండ్రుల తర్వాత గురువులే పెద్దలు. ఏడవ రోజు లేదు. తర్వాత తర్వాత మాకు నీరజ మేడం గారు కలిశారండి. అయితే ఆమె ద్వారా, ఆ భవితా సెంటర్ ద్వారా ఆమె మేము కేర్ చేసేది తక్కువ, ఆమె మాకంటే ఎక్కువ కేర్ తీసుకొని ఈరోజు మా పిల్లగాడు ఆ మంచి స్థాయిలో ఉండడానికి కారణం మా నీరజ మేడం గారు. తర్వాత ఆ స్కూల్ని ఒక స్థాయి నుంచి ఇంకొక స్థాయికి తేయడానికి మా జ్యోతిరాజ్ మేడం గారు కూడా ఒక నిదర్శనం. నిజంగా ఒకప్పుడు ఎలా ఉందంటే ఆ స్కూల్ నిజంగా అంటే చూడలేకపోయే వాళ్ళం. ఇప్పుడు ఎలా ఉందంటే కలెక్టర్ గారు కూడా ప్రశంసించే విధంగా ఆ స్కూల్ని తీర్చిదిద్దిన జ్యోతిరాజ్ మేడం గారికి హ్యాట్స్ ఆఫ్. నిజంగా అండి, నేను ఆమెని ఏదో పొగడ్తలతో ముంచెత్తట్లేదు. నిజంగా ఆమె ప్రతిదీ నిజంగా అండి, ఎంత అంటే మనుషులు స్వార్థం లేకుండా పనిచేస్తారు వాళ్ళు. అందరూ నా బిడ్డలే, అందరూ నాతో పాటు అందరూ ఉండాలి అనే, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనే మనస్తత్వం ఆమెదండి. నిజంగా చాలా అంటే చాలా గ్రేటు. నేను ఈ రోజుగా చెప్పదలుచుకోవాల్సింది ఏంటంటే, ఇలాంటి పిల్లల్ని తక్కువ చేసి చూడకండి. ఒకనొక రోజు ఇలాంటి పిల్లల ద్వారానే మీకు మేలు జరగబోతున్నా అట్లా ఊహించుకొని ఏ పిల్లల్ని మీరు తక్కువ చేసి చూడకండి. Thank you.
సందర్భంగా ఇక్కడ పిల్లలకి నా ఆశీస్సులు, చిన్నలకి పెద్దవాళ్ళకి నా నమస్సులు. ఈ దివ్యాంగుల పిల్లల తల్లిదండ్రులు ఉన్నారా ఇక్కడ?
ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈరోజు ఈ కార్యక్రమానికి మీకోసం వచ్చినటువంటి ఈ అతిథులకు మరియు మీ టేకులపల్లి మండల జర్నలిస్టులందరికీ కూడా మీరు తప్పట్లతో క్లాప్స్ కొట్టి స్వాగతం పలకండి. Claps go. నిశ్శబ్దంగా ఉందామా? మాట్లాడదామా? అన్నం తిందామా? మీకోసం ఇప్పుడు ఇవన్నీ కూడా మీకోసమే తెచ్చినాం. కావాలా వద్దా?
మరి అల్లరి చేస్తారా? ఒక్క 5 నిమిషాలు నేను మాట్లాడిన తర్వాత ఎంఈఓ గారు మాట్లాడతారు. మీకు భోజనం టైం కూడా అయింది, అందుకనే తొందరగా ఎంఈఓ గారే పిల్లలకి లంచ్ టైం అవుతుంది, తొందరగా కానివ్వండి అని చెప్పి సారే తొందర పెడుతున్నారు. అయిపోద్ది, ఒక 5 నిమిషాలు ఓపిక పట్టండి. మీకోసం మేము వచ్చాము, వీళ్ళందరూ వచ్చారు, మీ మండలం విలేకరులు అందరూ వచ్చారు. ఓకేనా? ఒక 5 నిమిషాలు. ఇప్పుడు సారు వీళ్ళంతా చెప్పారు, దివ్యాంగులని అనకుండా విభిన్న ప్రతిభావంతులు. ఈ మధ్య కొత్త పదం ఏంటంటే సార్, విభిన్న ప్రతిభావంతులు అంటే వీళ్ళల్లో దాగి ఉన్న ప్రతిభ విభిన్నంగా ఉంటుందని. అందుకనే దివ్యాంగులని వికలాంగులని ఈ పదాలు తీసేసి విభిన్న ప్రతిభావంతులు అని చెప్తూ మన గవర్నమెంట్ కూడా భవిత అనే సెంటర్ని ఎందుకు పెట్టిందంటే ప్రత్యేక అవసరాల పిల్లలు, ప్రత్యేక అవసరాల పిల్లల కేంద్రం అదే భవిత. అందువల్ల మీరేమి దేనికి కూడా ఆలోచించొద్దు. మీ వెనక ప్రభుత్వం ఉంది, అధికారులు ఉన్నారు, సమాజం ఉంది, తల్లిదండ్రులు కూడా మరి ఎంతో కష్టపడి మిమ్మల్ని పెంచి ఈ స్థితికి తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఆ అబ్బాయి ఉన్నాడు ఇక్కడ, ఈ అబ్బాయిని చూసారా? ఈ అబ్బాయి సతీష్, చూసారా ఈ అబ్బాయిని? మరి ఈ అబ్బాయి ఏమన్నా బాధపడుతున్నాడా? హ్యాపీ కూర్చున్నాడు. మరి ఇతను మంచిగా చదువుకుంటే ఇతనికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ప్రభుత్వం కూడా మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, వీళ్ళకి ప్రయారిటీ ఉంది. అందుకనే తల్లిదండ్రులు వీళ్ళని మంచిగా పెంచి ప్రయోజకులు చేస్తే 100 మందిలో నెంబర్ 1 ఉంటాడు ఈయన. 100 మంది మెరిట్ ఉన్నా కూడా ఫస్ట్ హ్యాండిక్యాప్డ్ కోటాలో ఇతనికి ఉద్యోగం వస్తుంది. అందుకనే తల్లిదండ్రులు నిరాశపడొద్దు. భగవంతుడు జరిగింది విధిరాత అనుకోవాలి, అట్లా అని చెప్పి మనం బాధపడద్దు, ముందుకు పోవాలి. చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఈ పాప ఏది, పాప ఏది? ఆ పాప మీ టేకులపల్లిలోనే ఇంటర్మీడియట్ చదువుతుంది చెప్తున్నా. అందువల్ల దయచేసి ఎవరు కూడా ఆవేదన చెందవద్దు, మన మానసిక క్షోభ గురి కావద్దు. మీ అందరికీ కూడా Indian Scouts and Guides Fellowship Lions Club of Kothagudem తరఫున మేము ఈరోజు ఈ ఆటల పోటీలు, వీటిల్లో విజేతలైన వాళ్ళకి స్టీల్ బాక్సులు, అదేవిధంగా అతిథులకి సన్మాన కార్యక్రమాలు ఉన్నాయి. ఈ ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి సారు ఉన్నారు ఇక్కడ, అసిస్టెంట్ నరేష్ గారు కూడా ఉన్నారు. వారికి కూడా మేము గౌరవించాలని చెప్పి ఈ కార్యక్రమానికి లాస్ట్ ఇయర్ కూడా వచ్చాము, ఈ సంవత్సరం కూడా మమ్మల్ని ఆహ్వానించిన మీదట వచ్చాము. ముఖ్యంగా ఎంఈఓ గారికి ఎలక్షన్ డ్యూటీ చాలా అత్యవసరమైంది.
ఆ ఎలక్షన్ డ్యూటీని కూడా వదులుకొని సారు మీకోసం ప్రత్యేకించి వచ్చారు. లేకుంటే వచ్చేవాళ్ళు కాదు, ఆయన ఎవరు పిలిచినా రాడు. వీళ్ళు ప్రత్యేక అవసరాల పిల్లలు, వీళ్ళకి నేను ఆశీస్సులు ఇవ్వాలి అని ఎంఈఓ గారు రావడం జరిగింది. అందువల్ల దయచేసి ప్రశాంతంగా ఉండండి, అయిపోద్ది. మీకు ప్రైజులు ఇచ్చేస్తాం. సార్ మాట్లాడిన తర్వాత ఫోన్ చేద్దాం. మన మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన ఎంఈఓ గారిని మాట్లాడ.
భార్గవి.